Hello friends, welcome back to our channel. Samayapuram Mariamman ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని సమయపురం గ్రామంలో ప్రసిద్ధిగాంచిన ఆలయం. ఈ ఆలయం సమయపురం మహమ్మారికి అంకితం చేయబడింది. ఈ దేవత దక్షిణ భారతదేశంలో చాలా మంది భక్తులచే గౌరవించబడుతోంది. అమ్మవారి కృప ద్వారా అనేక అద్భుతాలు చోటు చేసుకున్నాయని భక్తుల నమ్మకం. ఆలయ అద్భుతాలు, వ్యాధుల నుంచి విముక్తి. సమయపురం మరియమ్మన్ తల్లి భక్తుల ఆరోగ్య సమస్యలను తీర్చగలదని భక్తులు నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా పండ్ల వ్యాధులు, జ్వరాలు వంటి వాటి నుంచి ఉపశమనం పొందడానికి భక్తులు అమ్మవారిని ప్రార్థిస్తారు. మనోకామన సాఫల్యం. అమ్మవారికి తలపాగలు సమర్పించడం ద్వారా భక్తులు తమ కోరికలను తీర్చుకోవచ్చని నమ్మకం. వివాహం, ఉద్యోగం, పిల్లలు పొందటం వంటి అనేక కోరికలు అమ్మవారి ఆశీస్సులతో నెరవేరుతాయి. ఆర్థిక సమస్యలకు పరిష్కారం. భక్తులు అమ్మవారిని ప్రార్థించి త్యాగాలు చేస్తే ఆర్థిక సమస్యలు తీరుతాయని అనేక మంది వ్యక్తిగత అనుభవాలను పంచుకున్నారు. కారణ కొంతమంది భక్తులు తమ జాతకంలోని దోషాలను తగ్గించుకునేందుకు సమయపురం అమ్మవారిని ఆరాధిస్తారు. దీని ద్వారా వారి జీవితంలో శుభకార్యాలు జరుగుతాయని నమ్మకం. శక్తివంతమైన ప్రసాదం. సమయపురం ఆలయంలో అమ్మవారికి సమర్పించిన ప్రసాదం భక్తుల ఇళ్లకు తీసుకువెళ్లడం ద్వారా ఆ ఇల్లు శుభమయం అవుతుందని వారి నమ్మకం. అనుకోని ప్రమాదాల నుంచి రక్షణ. అమ్మవారిని నమ్మి ప్రార్థించే భక్తులు ప్రమాదాల నుంచి రక్షించబడతారని అనేక కథనాలు ఉన్నాయి. భక్తుల విశ్వాసం. ఈ ఆలయం చుట్టూ ఉన్న భక్తుల అనుభవాలు, మాటలు ఈ ఆలయానికి ప్రత్యేకతను తెచ్చాయి. సమయపురం ఆలయం భక్తుల ఆధ్యాత్మికతకు, ఆశలకు ఒక నిలయంగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.